హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఈ నెల మా ఇంటి బడ్జెట్ ప్లాన్ని సరదాగా మీ అందరితో కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ బడ్జెట్ ప్లాన్ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. మీ అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదములండి. టాక్స్ విత్ మీలోనే కాదు, పుష్యమి టాక్స్లో కూడా అడుగుతూ ఉన్నారు, అక్క సెప్టెంబర్ నెల బడ్జెట్ ప్లాన్ పెట్టండి అక్క అని చెప్పేసి. ఏమీ అనుకోవద్దండి, కాస్త లేట్ అయ్యింది ఈ నెల బడ్జెట్ ప్లాన్ అనేది. సరేనండి, ఈ నెల బడ్జెట్ ప్లాన్ విషయానికి వచ్చేస్తే మా వారు ఎంత ఇచ్చారు, నేను ఎలా బడ్జెట్ ప్లాన్ వేసుకున్నాను అనేది మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ప్రతీ నెల మనకి జీతం ఒకటే అయినప్పటికీ ఖర్చులు మాత్రం ఒకే రకంగా ఉండవండి. ఎవరు అవునన్నా కాదన్నా ఇదైతే నిజమే. ఎందుకంటే ఒక్కొక్క నెల పుట్టినరోజులు, పెళ్లి రోజులు రావచ్చు, ఒక్కొక్క నెల అత్యవసరాలు రావచ్చు, ఒక్కొక్క నెల పండుగలు రావచ్చు, ఒక్కొక్క నెల ఫంక్షన్లు తగలచ్చు, పెళ్ళిళ్ళు తగలచ్చు. కాబట్టి ఖర్చు అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదండి. ఆదాయం ఒకటే అయినప్పటికీ ఖర్చు మాత్రం ఎప్పుడూ ఒకేలా ఉండదండి. కాబట్టి ప్రతీ నెల కూడా అందరూ వారి వారి ఆదాయాలు బట్టి చక్కగా ఒక బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకుంటే మనకి ఆ ఖర్చులకి ఇబ్బంది లేకుండా, అలానే ఎక్కడెక్కడ ఎంత ఖర్చు అయ్యింది అనేది తెలుసుకోవడానికి కూడా ఈ బడ్జెట్ ప్లాన్ అనేది చక్కగా యూజ్ అవుతుందండి. ఇక్కడ నేనైతే ఈ సెప్టెంబర్ నెలలో మేము చేసుకునే పండుగలు కానీ పూజలు కానీ ఏమైనా ఉన్నాయా అని చెప్పి చూస్తున్నానండి. అలానే స్పెషల్ డేస్ అంటే పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇలాంటివి కూడా ఏమైనా ఉన్నాయా అని కూడా మనం ఒకసారి చూసుకోవచ్చు అనమాట. మేమైతే ఈ నెలలో దేవీ నవరాత్రులు ఉన్నాయి కదండి. దేవీ నవరాత్రుల పూజకి మేమైతే ఊర్లో పూజ రాయించుకుంటామండి. ఆ పది రోజులకి ఇంత అమౌంట్ అని చెప్పేసి ఆ పూజారి గారు చెప్తారనమాట. ఆ అమౌంట్ కనుక మనం పే చేసినట్లయితే పది రోజులు కూడా అమ్మవారికి పూజ అయితే చేస్తారనమాట మన గోత్రనామాలతో. కాబట్టి ఆ విధంగా మేము పూజ అయితే రాయించుకుంటాము. అలాగే ఇంకా ఈ నెలలో ఖర్చు ఏముంది అనుకుంటే టీచర్స్ డే అండి, ఆల్రెడీ అయిపోయింది. నేను లాస్ట్ మంత్ సేవింగ్స్లోంచి టీచర్స్ డే సెలబ్రేషన్స్ అని చెప్పేసి మా పాపకి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చానండి. అది కాకుండా దసరాకు కూడా సెలబ్రేషన్స్ స్కూల్లో అయితే ఉంటాయి, వాటికి కూడా కొంచెం మనీ తీయాలి. అలానే ఈ నెలలో మేం చేసుకునే పండుగలలో దసరాతో పాటు ఒక స్పెషల్ డే కూడా ఉందండి. అదేంటి అనేది నేను పుష్యమి టాక్స్లో మీతో తెలియజేస్తాను. అలాగే ఉండ్రాల తద్ది కూడా ఉందండి. మా సైడ్ ఏంటంటే ఉండ్రాల తద్ది, ఇలా అట్ల తద్ది ఇలాంటివి ఏంటంటే పెళ్ళైనాక పదకొండు తద్దుల వరకు కూడా చేయాలి. పన్నెండవ తద్ది మానేయాలండి. పదమూడు నుంచి మూడు సంవత్సరాలకి ఒకసారి మనం తద్దులు అయితే చేసుకోవాలి. లేదా సంవత్సరంలో రెండు తద్దులలో ఒక తద్దు అయితే చేయాలి అన్న నియమం ఉంటుంది. కాబట్టి కుదిరితే ఉండ్రాల తద్ది చేస్తాము, లేదు అంటే అట్ల తద్ది చేస్తామన్నమాట మేమైతే. ఎందుకంటే నాకు పదకొండు తద్దులు కూడా తీరిపోయినాయి, కార్తీక పున్నాలు కూడా తీరిపోయినాయి అండి. అంటే మా సైడు కార్తీక పున్నాలు ఇన్ని సంవత్సరాలని, తద్దులు ఇన్ని సంవత్సరాలు అని ఉంటుందన్నమాట. నాకైతే కార్తీక పున్నాలు తద్దులు రెండు కూడా తీరిపోయాయి. ఇప్పుడు ఏ తద్ది కుదిరితే ఆ తద్ది అయితే చేస్తామన్నమాట. ఉండ్రాల తద్ది కుదిరితే ఉండ్రాల తద్ది, లేదంటే అట్ల తద్ది కుదిరితే అట్ల తద్ది చేస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికి నేనైతే బడ్జెట్ ప్లాన్ వేస్తూ ఉన్నాను కదండి. ఎప్పుడు కూడా బడ్జెట్ ప్లాన్కి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, మా వారు మనీ ఇవ్వగానే ఒక టూ థౌజండ్ రూపీస్ అయితే మాత్రం తీసి ముందే సేవింగ్స్కి అని చెప్పేసి పక్కనైతే పెట్టేస్తాను కదండి. అది స్పెషల్గా ఈ కవర్లోనే పెడతాను. ఇది చిరిగిపోయినా చీకిపోయినా ఇదే కవర్ అనమాట. మార్చాలండి కవరు. ప్రస్తుతానికైతే ఇందులోనే పెట్టేస్తున్నాను. మళ్ళీ ఏదైనా కొత్త కవర్ దొరికినప్పుడు అప్పుడైతే మళ్ళీ పెడతానండి. అంటే ఇది ఒక సెంటిమెంట్ కవర్ కింద ఉండిపోయిందండి, అందుకని చిరిగిపోయినా సీకిపోయినా ఇదే కవర్లో అయితే వేస్తూ ఉన్నాను అనమాట. అలాగే మిగిలిన ఖర్చులన్నిటికీ కూడా నేను ఇలా కవర్లో పెట్టుకుంటూ ఉంటాను కదా, మీ అందరికీ కూడా తెలిసిందే, చాలామంది చూస్తూనే ఉన్నారు కాబట్టి. ఇప్పుడు ఎంతెంత మనీని ఏ ఏ ఖర్చుకి నేను పెడుతున్నానో అంటే సింపుల్గా బడ్జెట్ ప్లాన్ అనుకోండి. సాధారణంగా బడ్జెట్ ప్లాన్ అనేది బుక్ మీద రాసి చూపిస్తారండి, కానీ నాకు అలవాటు అయిపోయింది, ఇలా కవర్లో సర్దుకోవడం అలవాటు అయిపోయిందండి. అందుకని ఇంకా నేను విడిగా బుక్లో అయితే ఏమీ రాసి చూపించట్లేదు. ఎంత అయింది ఏంటి అనేది కూడా మీకు లాస్ట్లో నేను చెప్తాను. స్కూల్ యాక్టివిటీస్కి ఏంటంటే ఆల్రెడీ టూ హండ్రెడ్ రూపీస్ నేను సేవింగ్స్లోంచి తీసి మొన్న టీచర్స్ డే సెలబ్రేషన్స్కి అయితే ఇచ్చాను కదా, ఇప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ పెడుతున్నానండి దసరా సెలబ్రేషన్స్కి అని చెప్పేసి. అంటే అంతే అవ్వచ్చు అని ఏమీ లేదండి, ఇంకా పెన్సిళ్ళు పెన్నులు ఇలాంటివి కూడా కావాల్సి కాబట్టి వాటికి కూడా అని చెప్పేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే నేను స్కూల్ యాక్టివిటీస్కి అని చెప్పేసి పెడుతున్నాను. అండ్ అలాగే చేంజ్ తీసాను కాబట్టి ఐదు వందల రూపాయల కాగితం అనేది అందులో వేసేసాను అనమాట. అంటే మొన్న రెండు వందలు ప్లస్ ఇప్పుడు మూడు వందలు కలిపి ఐదు వందల రూపాయల కాగితం సేవింగ్స్ బాక్స్లోకి అయితే వేసేసానండి. ఇక కిరాణాకు వచ్చేసి మూడు వేలు తీస్తున్నానండి. ఆల్రెడీ మీరు పుష్యమి టాక్స్లో చూసినట్లయితే మేము లాస్ట్ మంత్ రైస్ బ్యాగ్ అయితే వేయించుకున్నాము కాబట్టి ఈ నెలలో రైస్ బ్యాగ్ అయితే వేయించుకునే అవసరం లేదండి. మేము twenty five kilos rice bag వేయించుకుంటాము. మాకు ఇంచుమించు టూ మంత్స్, ఒక్కొక్కసారి రెండున్నర నెలలు కూడా వస్తుందండి. కంపల్సరీ టూ మంత్స్ అయితే వస్తుంది, ఒక్కొక్కసారి రెండున్నర నెలలు కూడా వస్తూ ఉంటుందన్నమాట ట్వంటీ ఫైవ్ కిలోస్ బస్తా.
మేము ముగ్గురమే కదండి ఉండేది, మాకు ఆ బస్తా సరిపోతుంది. కాబట్టి నేనైతే మాత్రం ఇప్పుడు మనీ అయితే మూడు వేలు తీస్తున్నాను కిరాణా సరుకులకి. నిజానికి అది ఎక్కువే అండి నెలలోని. మీలో చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క మీకు మూడు వేల రూపాయలు కిరాణా సరుకులకు సరిపోతాయా అని చెప్పి అడుగుతున్నారండి. మాకు సరిపోతాయండి. ఎందుకంటే నేను కారప్పొడి కానీ, పసుపు పొడి కానీ, చింతపండు కానీ, అలానే షాంపూ ప్యాకెట్లు కానీ, ఆయిల్స్ కానీ ఇలాంటివి వన్ ఇయర్కి సరిపడగా మేము వేయించేసుకుంటాం కాబట్టి మాకు వాటి మీద పెద్దగా ఖర్చు ఉండదు. ఇక మిగిలినవి కందిపప్పు, మినపప్పు ఇవే కాబట్టి మాకు సరిపోతాయండి మూడు వేల రూపాయలు. అలానే ఇదివరకు అయితే కందిపప్పు, మినపప్పు ఇవి కూడా అమ్మమ్మ వాళ్ళు వేయించి నాకు అక్కడికి పంపించేవారండి. కానీ ఇప్పుడు అవి మేమే కొనుక్కుంటున్నాం కాబట్టి వాటి వరకు మాత్రమే నేను మూడు వేల రూపాయలు కిరాణా సామాన్లకైతే వేస్తున్నానండి. అంటే ఏముందండి, పప్పులు, ఉప్పులు, నూకలు ఇవే కదా మనం కొనుక్కునేది, ఎక్స్ట్రా ఏమీ కొనం కాబట్టి మాకైతే ఇవి సరిపోతాయి. అలాగే కూరగాయలకి వెయ్యి రూపాయలు పెడుతున్నానండి. వారానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున కూరగాయలకి వెయ్యి రూపాయలు అయితే తీస్తున్నాను. వారానికి రెండు వందల యాభై సరిపోతాయా అంటే కొంచెం అటు ఇటుగా అవ్వచ్చండి. ఒక్కొక్కసారి అంటే ఈ పూజల టైంలో ఏంటంటే కొంచెం కాయగూరలు కూడా రేట్ ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం అటు ఇటు అవ్వచ్చు కాబట్టి అప్పుడప్పుడు కాస్త అటు ఇటు కూడా సర్దుకుంటూ ఉంటానన్నమాట. అలానే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్కి కూడా నేను వెయ్యి రూపాయలు తీస్తున్నానండి. ఇది కూడా వారానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఫ్రూట్స్ అండ్ స్నాక్స్కి కూడా నేను మనీ తీస్తున్నాను. స్నాక్స్ సాధారణంగా ఇంట్లోనే చేస్తానండి. ఎప్పుడో నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారి మాత్రమే బయటికి కొంటాము, లేదంటే మ్యాక్సిమం ఇంట్లోనే చేస్తాము. లేదంటే నాన్న వచ్చినప్పుడు ఎప్పుడైనా బయటికి తీసుకొస్తారు కాబట్టి మ్యాక్సిమం స్నాక్స్ ఇంట్లోనే మేము చేసుకుంటామన్నమాట. అలాగే పువ్వులు ఆకుకూరలకి నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ మూడు వందల రూపాయలు తీద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ప్రస్తుతానికి మా చెట్లు పువ్వులు చాలా బాగా కాస్తున్నాయి, అవి నాకు సరిపోతాయి అనుకుంటున్నాను. ఒకవేళ సరిపోకపోతే దసరాలో ఏమైనా పువ్వులు కొనుక్కోవాల్సి వస్తే ఉంటాయి అని చెప్పేసి మూడు వందల రూపాయలు మాత్రమే తీస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడి మూలనే పువ్వులు అయితే మాత్రం నాకు ప్రస్తుతానికి ఇంట్లో పువ్వులు సరిపోతున్నాయండి. అందుకే కొంచెం తక్కువ తీస్తున్నాను. ఒకవేళ ఇంట్లో పువ్వులు దసరాల నాటికి కనుక పుయ్యకపోతే కనుక అప్పుడు ఇందులో మనీ తీసుకుని అడ్జస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక ఆకుకూరలు అంటారా, వారానికి నేను రెండు సార్లు ఆకుకూరలు అయితే వండుతానండి. కంపల్సరీ వారానికి ఇరవై రూపాయల ఆకుకూరలు అయితే అవుతాయి. ఎనభై రూపాయలు అయితే నాకు ఆకుకూరల నిమిత్తం సరిపోతాయండి. కాబట్టి నేను మూడు వందల రూపాయలనైతే ఆకుకూరలకు తీసానండి. అలానే ఎమర్జెన్సీ ఫండ్ ఖచ్చితంగా ప్రతి నెల కూడా ఐదు వందలు తీస్తాను. అలానే బట్టలకి ఏమైనా ఫంక్షన్స్ అప్పటికప్పుడు తగిలితే కనుక వాటికి కూడా ఐదు వందలు తీస్తానండి. అంటే ఐదు వందలు మీకు సరిపోతాయా అని చెప్పి మీరు అనుకోవచ్చండి. నేను లాస్ట్ మంత్ తీసినవి ఖర్చు పెట్టలేదు, అంతకు ముందు నెల తీసినవి ఖర్చు పెట్టలేదు. అవన్నీ కూడా ఫంక్షన్స్కి లేదంటే బట్టలకి సరిపోతాయండి. ఎందుకంటే ప్రతి నెల మేము ఫంక్షన్స్కి అది అటెండ్ అవ్వము, ఎందుకంటే మేము దూరంగా ఉంటున్నాం కాబట్టి, అంటే వెళ్ళాలంటే చాలా ఇబ్బంది కాబట్టి దగ్గర వాళ్ళు అయిన వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు అయిన ఫంక్షన్స్కి మాత్రమే అటెండ్ అవుతూ ఉన్నామండి.
అలానే పాలకి ఎప్పుడూ నేను పదిహేను వందలే తీస్తానండి. ఈసారి రెండు వేలు తీస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం నాకు పాలకు సరిగ్గా మనీ సరిపోలేదండి. అంటే ప్రసాదాలు అవి చేస్తూ ఉంటాం కాబట్టి సరిపోలేదు. ఇప్పుడు కూడా దసరా ఉంది కాబట్టి పాలకి అని చెప్పేసి ఒక ఐదు వందలు అయితే ఎక్స్ట్రా తీసాను అనమాట. అండ్ అలాగే నాన్ వెజ్కి పదిహేను వందలు తీసానండి. దసరాలో మేము తినము, ఒకవేళ ఉండిపోతే కనుక అవి మళ్ళీ సేవింగ్స్లోకి అయితే వేసేస్తాను. అలాగే కరెంట్ బిల్లుకి ఐదు వందల రూపాయలు తీసానండి. సాధారణంగా కరెంటు బిల్లు మాకు ఒక్క వేసవికాలం మాత్రమే ఎక్కువ వస్తుందండి, మిగిలిన రోజుల్లో తక్కువే వస్తుంది. ఒకవేళ కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనుకోండి, కాస్త మనీని సేవింగ్స్లో తీసి వేస్తాను అంతే, మరి తప్పదు కదా, కరెంటు బిల్లు కట్టాలి కదా. అలానే టీవీకి, వైఫైకి వీటికని చెప్పేసి వెయ్యి రూపాయలు అయితే తీసానండి. ఇక అందులో అయితే సేవ్ చేయడానికి కుదరదు, టీవీలోంచి కానీ వైఫై బిల్లులోంచి కానీ మనం సేవింగ్స్ చేయలేం కాబట్టి అది ఫిక్స్డ్ అనమాట. ఇలా ఈ విధంగా మా వారు నాకు ఇచ్చినటువంటి మనీని ప్రతి నెల కూడా ప్రతి అవసరానికి కూడా ఖర్చు పెట్టి మిగిలిన మనీని నేను మళ్ళీ సేవ్ చేస్తానండి. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది డబ్బుల్ని ఎలా సేవ్ చేస్తాను ఏంటి అనేది చాలా వీడియోస్లో చెప్పున్నాను కదండి. అలానే సంవత్సరం మొత్తం మీద ప్రతి నెల ఒక్కొక్కసారి బడ్జెట్ ప్లాన్ వేసుకున్నా మేము ఏం చేస్తామంటే సంవత్సరానికి కంపల్సరీ రెండు సార్లు రెండు బడ్జెట్ ప్లాన్స్ వేసుకుంటామండి. అది ఏంటి అనేది కూడా షేర్ చేస్తాను. ఇక మా వారు ఇచ్చినటువంటి మనీలో ఈ త్రీ థౌజండ్ మిగిలిందండి. ఈ త్రీ థౌజండ్ని కూడా నేను ఏం చేస్తానో షేర్ చేస్తానండి మీతోటి. అలానే మా వారు మొత్తం ఎంత ఇచ్చారనేది కూడా చెప్తాను. రెండుసార్లు బడ్జెట్ ప్లాన్ ఏంటి అంటే మేము ప్రతి సంవత్సరము కూడా రెండు చీటీలు వేస్తామండి. అంటే పది నెలల చీటీలే మేము ఎక్కువగా వేస్తూ ఉంటాము. అందులో ఒక చీటీ వచ్చేసి మనకి ఫస్ట్ స్కూల్ ఓపెనింగ్స్ అవుతాయి కదా, స్కూల్ ఓపెనింగ్స్కి ముందు వచ్చేలాగా అంటే వేసవి కాలంలో ఒక చీటీ వచ్చేటట్టు వేస్తాము. మే నెల చివరికి కానీ మే నెల మధ్యలోకి మనీ వచ్చేటట్టు కానీ ఒక చీటీ వేస్తాము. రెండవ చీటీ వచ్చేసి ఇప్పుడండి దసరాకు ముందు వచ్చేటట్టు వేస్తామన్నమాట చీటీ అనేది. ఎందుకంటే ఆ చీటీ మనీ మనకి స్కూల్ ఫీజుకి యూజ్ అవుతుంది. అలానే దసరాలో ట్రిప్స్ కనుక వెళ్ళినట్లయితే ఆ ట్రిప్కి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మేము టూ టైమ్స్ అయితే చీటీ అనేది వేస్తామన్నమాట. అలానే హాలిడేస్లో అంటే వేసవి సెలవుల్లో వేసినప్పుడు కూడా స్కూల్ ఫీజుకి, స్కూల్ బుక్స్ కానీ లేదంటే యూనిఫామ్స్ కానీ వీటికి యూజ్ అవుతుందని, అలానే వేసవి సెలవుల్లో కనుక ట్రిప్ వేస్తే దానికి కూడా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో మేము రెండు చీటీలు అయితే వేస్తాము. రీసెంట్గానే నాకు ఒక కామెంట్ అయితే వచ్చిందండి. అదేంటంటే, అక్క మీరు ట్రిప్స్కి ఎందుకని వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకోవటం, ఆ డబ్బుల్ని మీరు ఎందులో అయినా ఇన్వెస్ట్ చేయొచ్చు కదా, ట్రిప్కి వెళ్ళే బదులు హాలిడేస్లో మీ అమ్మగారి ఇంటికి వెళ్ళొచ్చు కదా, అంటే మీరు మీ పుట్టింటికి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. మీరు అడగడం బాగుందండి, కాకపోతే ఏంటి అంటే మీకు తెలియదు అనుకుంటా, మరి నేను ఎప్పుడూ షేర్ చేయలేదో నాకైతే ఐడియా లేదు. కానీ నాకైతే పుట్టిల్లు లేదండి, అంటే అమ్మ లేదు నాకు. అమ్మలేని పుట్టింటికి వెళ్తే ఎలా ఉంటుందో ఒక ఆడపిల్ల మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. నాకు స్టెప్ మామ్ ఉంది, సొంత మమ్మీ లేదనమాట. అందుకని సాధారణంగా నేను పుట్టింటికి వెళ్ళను. పోనీ అత్తింటికి వెళ్దాము అనుకుంటే మా వారికి కూడా మమ్మీ డాడీ లేరు, ఆయనకు కూడా స్టెప్ మామ్ ఉంది. కాబట్టి మేము పుట్టింటికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది కానీ ఎప్పుడో చాలా తక్కువగా వెళ్తామండి. ఆ స్టోరీ ఏంటి అనేది మీకు మళ్ళీ తదుపరి వీడియోస్లోనే షేర్ చేస్తాను. అది టాక్స్ విత్ మీలో కావచ్చు, పుష్యమి టాక్స్లో కావచ్చు, మీకు తర్వాత చెప్తానండి. ఆ స్టోరీ ఏంటి, ఎలా జరిగింది, ఇవన్నీ కూడా నేను మీకు తర్వాత చెప్తాను. అందులోకి స్టెప్ మామ్స్ ఉంటే వాళ్ళు ఎలాగా మనల్ని ట్రీట్ చేస్తారు అనేది నేను స్పెషల్గా చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసినటువంటి విషయమే కాబట్టి. కాబట్టి నాకు పుట్టిల్లు అయితే లేదండి, ఉన్నా సరే స్టెప్ మామ్ ఉన్న ఇల్లు ఉంది కాబట్టి నేనైతే పెద్దగా వెళ్ళడానికి ఇష్టపడను. ఇంకా తప్పదు అవసరము అంటే తప్ప అందరూ వెళ్ళినట్టు పుట్టింటికి ఒక ఆడపిల్ల ఎంత హ్యాపీగా వెళ్తుందో అంత హ్యాపీగా అయితే నేను వెళ్ళలేనండి. అలానే అత్తవారింటికి కూడా సేమ్ ప్రాబ్లం. అలానే ఇంకొక చిన్న విషయం మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మీరు ట్రిప్స్కి ఎందుకక్క వెళ్ళడం, ఆ మనీని ఎందులో అయినా ఇన్వెస్ట్ చేయొచ్చు కదా అని అడిగారు కదా, దాని గురించి కూడా చెప్తాను. ఇప్పుడు నేనైతే నా సేవింగ్స్ని పర్సులో పెట్టేస్తున్నానండి. అలాగే కాయిన్స్ని ఏమొచ్చేసి ఈ డబ్బాల్లో అయితే వేసేస్తున్నాను. అండ్ అలాగే ఈ టెన్ రూపీస్ నోట్ మాత్రం ఇందులోనే ఉంచేస్తానండి. ఖాళీగా ఉంచడం నాకు ఇష్టం లేదు సేవింగ్స్ బాక్స్ అనేది, అందుకని టెన్ రూపీస్ ఇందులోనే వేసేస్తున్నాను. మిగిలిన కాయిన్స్ ఏ ఏ కాయిన్స్ డబ్బాలో ఆ కాయిన్స్ అయితే వేసేస్తున్నానండి. సరే, మేము ట్రిప్స్ అండ్ టూర్స్ ఎందుకు ఎంచుకున్నామంటే మా వారికి ప్యాషన్, మా వారికి బాగా ఇష్టం ట్రిప్స్కి వెళ్ళడం, టూర్స్కి వెళ్ళడం, అంటే వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళడం ఆయనకి బాగా ఇష్టం. అదొక కారణం అయితే, రెండవ కారణం ఏమిటి అంటే వేసవి సెలవులు కావచ్చు, దసరా సెలవులు కావచ్చు, ఇలాంటప్పుడు పిల్లలు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి నానమ్మ ఇంటికి వెళ్తూ ఉంటారు. అండ్ అలాగే ఆడపిల్లలందరూ కూడా పుట్టిల్లుకి వెళ్తూ ఉంటారు. మాకు ఆ అవకాశం లేదు కాబట్టి మేం బాధపడకూడదు అనేసి ఎక్కువగా ట్రిప్స్ అండ్ టూర్స్కి వెళ్ళడానికి ఇష్టపడతామండి. లేదంటే ఇంట్లోనే ఉంటాం. ఒకవేళ వెళ్ళలేదనుకోండి బయటకి ఎక్కడికి, ఇంట్లోనే ఉంటాం తప్ప ఎక్కువగా పుట్టింటికి అత్తింటికి వెళ్ళడానికి ఎక్కువ ఛాన్స్ అయితే మాకు లేదనమాట. అలాగే బంధువులు లేరా అంటే మాకు చాలామంది బంధువులు ఉన్నారండి. చెప్పాలంటే మాది చాలా పెద్ద ఫ్యామిలీ. అంటే మా మామయ్య గారు వాళ్ళు పది మంది ఫ్యామిలీ అనమాట, పది మంది పిల్లలు. అందుకని చాలా పెద్ద ఫ్యామిలీ. అలా అమ్మ వాళ్ళు కూడా చాలా పెద్ద ఫ్యామిలీ. ఇటు అమ్మ నాన్న వాళ్ళు పెద్ద ఫ్యామిలీనే, ఇటు అత్తయ్య మామయ్య వాళ్ళది పెద్ద ఫ్యామిలీనే. కాకపోతే ఏంటంటే తల్లి తండ్రి ఉంటే ఒక కంచుకోటండి, ఎవరు కూడా ఆ కంచుకోటని బద్దలు కొట్టలేరు. తల్లి తండ్రి ఉన్న పిల్లలకి తల్లి తండ్రి లేని పిల్లలకి తేడా అదేనండి. ఒకరిని మాట పన్నెవరు, ఒకరిని మాట అన్నెవరు తల్లిదండ్రి ఉంటే. ఈ తల్లిదండ్రి లేని పిల్లల్ని ఏంటంటే మనం ఒక మాట మాట్లాడదాం అనుకున్నా చిన్నప్పటి నుంచి పెంచాం కదా అన్న ఇదికొచ్చేస్తారు. అలా అని చెప్పి ఎప్పుడూ మాటలు పడుతూనే ఉండాలి అంటే మనము మనుషులమే కదండి. అలా అని చెప్పి బాగా చూసుకోలేదు అని నేను చెప్పట్లేదండి. చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగానే చూసుకున్నారు. కాకపోతే ఒక వయసు వచ్చాక ఏంటి అంటే వీళ్ళు మన పెద్దమ్మ పిల్లలే కదా, లేదా వీళ్ళు మన అక్క పిల్లలే కదా, లేదా వీళ్ళు మన అన్నయ్య పిల్లలే కదా అని ఒక వయసు వచ్చిన తర్వాత వెనకాల ఉన్న పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఓన్ చేసుకోలేరు అనమాట. మేము ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ అవేనండి. మేము అందరినీ ఓన్ చేసుకుంటాం, ఎందుకంటే మాకు తల్లిదండ్రులు లేరు కాబట్టి మిగిలిన వాళ్ళందరూ మా ఫ్యామిలీ అని చెప్పి మేము ఓన్ చేసుకుంటాం. మిగిలిన వాళ్ళు అలా కాదనమాట, ఓన్ చేసుకోలేరు. ఇంకా ఏంటంటే నిజానికి మన ఆస్తి మనకి ఇచ్చినా సరే ఏదో తల్లిదండ్రులు లేరు కాబట్టి ఎక్కువ ఆస్తి ఇచ్చేశారు అని మిగిలిన వాళ్ళు ఊహించుకుంటారు అంతేనండి. అంటే ఏముందండి, ఇప్పుడు ఉదాహరణకు మా మమ్మీ లేదు, మా మమ్మీకి వచ్చే ఆస్తి ఏంటంటే నాకు మా బ్రదర్కి ఇద్దరికీ వస్తుంది కదా. అలా అని చెప్పేసి తాతగారు నాకు మా బ్రదర్కి అమ్మకు వచ్చినటువంటి ఆస్తిని రెండు భాగాలుగా చేసి ఇచ్చారనుకోండి, మిగిలిన వాళ్ళు ఏంటంటే మన వాళ్ళకి ఇచ్చేస్తున్నారు ఆస్తి అని ఇలా మాట్లాడేవారు అనమాట. ఇవన్నీ విన్నప్పుడు ఎలా ఉంటుందంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అలా అని చెప్పి వాళ్ళంతా చెడ్డవాళ్ళని చెప్పి నేను అననండి, అందరూ మంచివాళ్లే. కాకపోతే ఆస్తుల విషయానికి వచ్చేసరికి కాస్త తడబడుతూ ఉంటారనమాట. అంటే నాకు ఇంకా పర్వాలేదండి, మా ఫాదర్ ఉన్నారు, మా హస్బెండ్కి అయితే ఇద్దరూ లేరు కాబట్టి మామూలుగా ఒక ఉదాహరణకు చెప్తున్నాను. ఏంటంటే బయటికెళ్ళి వ్యాపారం చేసుకో, ఒక లక్ష రూపాయలు తీసుకెళ్ళు అనేటందుకు తండ్రి లేడు. పోనీ ఉమ్మట్లో వచ్చినటువంటి ఆస్తిని ఏమైనా అమ్ముకుని ఏదైనా వ్యాపారం చెయ్యాలి అంటే ఉన్న డబ్బులన్నీ కూడా వ్యాపారంలో పెట్టి తగిలేసేస్తావా అని ఇలా అడిగే వాళ్ళు ఎక్కువ ఉంటారండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచారా అన్న ఇది ఉంటుంది కదా, దాని వలన అనమాట. పోనీ వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారంటే చెయ్యరు. చాలాసార్లు ఎందుకు ఇలా ఉన్నారు మనుషులు అని చెప్పి చాలాసార్లు అనుకున్నా, కొన్ని కొన్నిసార్లు అర్థం చేసుకున్నా వీటన్నిటికీ కారణం మాకు రెండే రెండు అని చెప్పి అర్థమయ్యాయండి. ఒకటి మనీ, రెండవది తల్లి తండ్రినండి. ఎంత బంధువులు దగ్గర బంధువులైనా, ఎంత అయిన వాళ్ళైనా, ఎంత చిన్నప్పటి నుంచి పెంచినా మిగిలిన వాళ్ళు అందరు మాటల ద్వారానో లేదా టైం మా టైం ఇంతే బాగాలేదు అని చెప్పి అనుకోవడమో తెలియదు, కానీ తల్లిదండ్రి లేకపోతే మాత్రం ఆ పిల్లలు ఎలా ఉంటారు అనేది ప్రత్యక్ష సాక్షులు మేమేనండి. నరకమే ఇంకా. అయితే డబ్బైనా ఉండాలి, లేదా కంచు కోటల్లాంటి తల్లిదండ్రి అయినా ఉండాలండి. ఈ రెండు లేకపోతే వాళ్ళ లైఫు ఎంత నరకంగా ఉంటుందో అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సరే, మళ్ళీ టాపిక్ ఎటో వెళ్ళిపోతుందండి. అంటే మీరు పుట్టింటికి ఎందుకు వెళ్ళరు అని చెప్పి అడగడం వలన నేను ఇప్పుడు ఇవన్నీ చెప్పాల్సి వచ్చిందండి. లేకపోతే నేను అసలు చెప్పేదాన్నే కాదు. మేము వెళ్తామండి, కానీ మా అమ్మగారి ఇంటికి వెళ్ళకపోయినా వాళ్ళ అమ్మగారి ఇంటికి అయితే నేను ఖచ్చితంగా వెళ్తాను. అలానే మా హస్బెండ్ కూడా అంతే, వాళ్ళ అమ్మ అమ్మమ్మ గారి ఇంటికి ఖచ్చితంగా వెళ్తారు. వెళ్ళినప్పుడు కూడా నేను చాలాసార్లు పుష్యమి టాక్స్లో వీడియోస్ అప్లోడ్ చేశాను, బహుశా మీరు చూసుండరు. సరేనండి, ఇక మేము ట్రిప్స్ పెంచుకోవడానికి మెయిన్ కారణం ఈ రెండేనండి. చాలామంది ఆఫీస్లో స్ట్రెస్ పోగొట్టుకోవడానికి ట్రిప్స్ వెళ్తూ ఉంటారు, లేదంటే అవి చూడాలి ఇవి చూడాలి అని చెప్పేసి వెళ్తూ ఉంటారు. వాళ్ళు వెళ్ళారు వీళ్ళు వెళ్ళారు అని కూడా వెళ్తూ ఉంటారండి ట్రిప్స్ అండ్ టూర్స్కి, తప్పులేదు. మా కారణాలు అయితే మెయిన్ ఈ రెండు కారణాలేనండి. ఒకటి వచ్చేసి మేము బాధపడకూడదు అంటే చాలామంది వెళ్తూ ఉన్నప్పుడు మీరు మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళరని చెప్పి నన్ను అడిగే వాళ్ళు ఉంటారు, లేదా మీరు మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళరని మా పాపను అడిగే వాళ్ళు ఉంటారు, అంటే సెలవులకి ఇంకా ఎక్కడికి వెళ్ళలేదా అని అడిగే వాళ్ళు ఉంటారు. అడిగే వాళ్ళు ఉండడమే కాదండి, పక్క వాళ్ళు వీళ్ళు వాళ్ళు అడుగుతూ ఉంటారు కూడాను. కానీ మేము ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోతూ ఉంటారు అనుకుంటా.
అందుకని మేము బాధపడకూడదనేసి ఇలా చిన్న చిన్న మా బడ్జెట్లో మాకు ఎంత బడ్జెట్ అవైలబిలిటీ ఉంటుందో దాన్ని బట్టే మేము ట్రిప్స్ టూర్స్ ప్లాన్ చేస్తామండి. మొత్తం మీద మా వారు ఇచ్చినటువంటి మనీ ఎంత అంటే ఈ నెలలో మా వారు నాకు పదహారు వేలు అయితే ఇచ్చారండి. పదహారు వేలల్లో పదమూడు వేల రూపాయలు బడ్జెట్ ప్లాన్ వేశాను. ఇంకొక మూడు వేలు ఉంది. ఆ మూడు వేలు దేనికో ఏమిటో అనేది మీకు పుష్యమి టాక్స్లో తెలియజేస్తానండి. అలాగే నేను సేవ్ చేసేటటువంటి రెండు వేలు ఉన్నాయి కదా, అంటే స్టార్టింగ్ రెండు వేలు ముందే సేవ్ చేసేస్తున్నాను కదా, వాటిని కూడా నేను ఇన్వెస్ట్ చేస్తాను. అవి ఎలా ఇన్వెస్ట్ చేస్తాను అనేది మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయిందండి. మరి మీ డౌట్స్ కూడా నేను క్లియర్ చేశానని అనుకుంటున్నానండి. ఎవరైతే మీరు పుట్టింటికి వెళ్ళరా అని చెప్పేసి అడిగారో, అలానే ట్రిప్స్ అండ్ టూర్స్కి ఎందుకు వెళ్ళటం, ఆ మనీని మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఎవరైతే అడిగారో వాళ్ళకి మీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.